Hello friends, good morning, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. తమ్నేల్ చూసారు కదా, అర్థమైపోయి ఉంటుంది సంగీత మా ఇంటికి వచ్చింది అని చెప్పేసి. చాలామంది ఈ వ్లాగ్స్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉండే అనమాట. ఏంటక్క నువ్వు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చావు, బీచ్కి కూడా వెళ్ళావు, సంగీత అక్కని కలిసావు, వ్లాగ్ పెట్టట్లేదు, వ్లాగ్ పెట్టట్లేదు అని నిన్నటి వరకు కామెంట్స్ వస్తానే ఉండే అనమాట. కొంచెం బీచ్కి వెళ్ళొచ్చాం కదండి, ఫుల్ కోల్డ్ ఫీవర్ అలా వచ్చేసింది. సంగీత కూడా సేమ్ అంట, కాల్లో మాట్లాడితే తెలిసింది. ఇంకా తను ఇన్స్టాగ్రామ్లో స్టోరీ పెట్టుకుందండి, ఆ లొకేషన్ షేర్ చేస్తూ విజయవాడ అని చెప్పేసి. వెంటనే నేను అది చూసి తనకైతే కాల్ చేశాను అనమాట. తను యాక్చువల్లీ నేను విజయవాడ అనుకోలేదు, వైజాగ్ అనుకుందనమాట. అందుకే నన్ను కాంటాక్ట్ అవ్వలేదు. తర్వాత నేను కాంటాక్ట్ అయ్యి మా ఇంటికి రమ్మని చెప్పి అయితే ఇన్వైట్ చేశాను. సో తను వస్తా అంది. ఇంక ఈరోజు హడావిడి ఏంటి అంటే నాది, తను పొద్దున్నే నాకు అలా రింగ్ ఇచ్చి వదిలేసింది అంతే. ఇంక వెంటనే నేను ఫోన్ చేశాను, అంటే నేను లేసానో లేవలేదో అని చెప్పేసి జస్ట్ రింగ్ ఇచ్చింది. ఫోన్ చేశాను. అను ఇప్పుడే దర్శనానికి వెళ్తున్నామని చెప్పేసి ఫోన్ చేసింది అనమాట. ఇంకా సరే, ఇంకా దర్శనం అయిపోగానే వెంటనే ఇంటికి వచ్చేసేయండి అని చెప్పి అయితే ఇన్వైట్ చేశాను. లొకేషన్ షేర్ చేశాను అనమాట. సేమ్ మా కాన్వర్జేషన్ ఎలా ఉందో మీ దగ్గరుండి చూసినట్టే ఉంటుంది, సేమ్ అలా చెప్పేస్తాను నేను మీకు క్లియర్గా. ఇంకా తను సరే కొండ దర్శనం అంటే అమ్మవారి దర్శనానికి లొకేషన్స్ ఏమైనా ఉంటే చూసి బీచ్కి వెళ్ళే ప్లాన్ అనమాట. చిన్న ట్రిప్ ప్లాన్ చేసుకుని వచ్చారు అనుకోకుండా. సో అదనమాట. ఇంకా దర్శనం అయిపోయి వచ్చేలోపు ఇంక ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయిపోవాలి, నేను తనతో ఎక్కువ టైం స్పెండ్ చేయాలి, మాట్లాడుకోవాలనే ఉద్దేశంతో గబగబా పనులు అయితే చేస్తున్నాను. ఇంకా అంట్లన్నీ బయట వేసుకుని అంట్లన్నీ తోమేశాను, కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసుకున్నాను అండ్ చాయ్ కూడా పెట్టేశాను. ఇంకా నేను ఫ్రెష్ అవుతున్నాను. పిల్లలు ఇంకా లెగవలేదనమాట. చిన్నవని మనం లేపాల్సిన అవసరం లేదు, మనం లేము అంటే ఒక పావు గంట 10 నిమిషాల గ్యాప్తో నా వెంటనే లేసిద్ది. ఆమె అయితే లేసింది కానీ పెద్ద ఆమె లేదు, లేవలేదనమాట. ఇంకా నేను చాయ్ అది తాగిన తర్వాత నిదానంగా ఆమెను లేపుదాంలే అని ఉద్దేశం అనమాట. ఇంకెవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వ్లాగ్స్ షేర్ చేస్తాను. అండ్ మా కిచెన్ అంటే చాలా ఇష్టము చాలామందికి, సంగీతకు కూడా చాలా ఇష్టం అంట. తను నాది రీల్ వైరల్ అయిందనమాట. ఇందులో ఇన్స్టాగ్రామ్లో 4 మిలియన్ ప్లస్ ఉంటుంది. ఫస్ట్ అది పిన్ చేసి పెట్టాను నేను, ఓపెన్ చేయగానే అదే కనపడింది. సో దాన్ని రావడంతో కూడా నా కిచెన్ గురించి అడిగిందనమాట. ఆడవాళ్ళకి మోస్ట్లీ ఇంటి మీద ఎంత పని చేయించి ఎంత డెకరేట్ చేసినా కూడా చూపు వెళ్ళదు, కానీ వంటగది మీదకి అలా చూపు వెళ్ళిద్ది కదా. సో అలాగే నాకు సంగీతం చూసాక కూడా అర్థమైపోయింది. తను కూడా ఫస్ట్ ఫస్ట్ కిచెన్ బాగా ఇదిగా చూస్తుంది అనమాట. కిచెన్ అంటే చాలామందికి ఇష్టం ఉంటుంది, ఏమేమి ఉన్నాయి ఏంటనేది అందరం చూస్తూ ఉంటాం కదా. సో అదే అనిపించింది అనమాట. ఇంకా చాయ్ అయితే తాగిన తర్వాత సర్దాల్సిన అంట్లో ఉంటే సర్దేస్తున్నాను. కొంచెం క్లమ్జీగా ఉందన్నమాట ఇల్లు, ఎంత సర్దుతున్నా చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో అలాగే ఉంటుంది. కానీ ఎవరైనా వస్తున్నారు మన ఇంటికి గెస్ట్ అంటే ఇంకొంచెం మంచిగా ఉండడానికి ట్రై చేస్తాం కదా. సో అదే అనమాట. ప్రిన్స్ అమ్మని అయితే లేపాను, పక్క బట్టలన్నీ మడత పెడుతున్నాను. మా ఫ్రెండ్ వస్తుందని ప్రిన్స్ అమ్మకి చెప్తే ఎవరు ఎవరు అని అడుగుతుంది. నీకు తెలియలేదులేమో, నువ్వు రెడీ అవ్వు, రెడీ అవుతే వచ్చాక చూపిస్తానులే అని చెప్పేసి అయితే తనకు చెప్తా ఉన్నాను. ఇంకా తను లేచిన తర్వాత బ్రష్ చేసేటప్పుడు ఒకసారి ఎవరు వస్తున్నారా, ఇంకా రావట్లేదు ఇదే అడుగుతూ ఉండే అనమాట. ఇంకా తనైతే ఫస్ట్ వెళ్ళి బ్రష్ చేసుకొని ఫ్రెష్ అయ్యి రామ్మా అని చెప్పేసి అన్నాను. ముందు మనం రెడీ అయ్యి ఉన్నామనుకోండి, ఇంట్లో ఏ పనులు లేకపోతే ఎక్కువ టైం దాంతో కూర్చొని మాట్లాడవచ్చు అనే కబుర్లు చెప్పుకోవచ్చు అన్న ఉద్దేశంతో అనమాట. ఇంకోటి గుడికి వెళ్ళి వస్తున్నారుగా, కొంతమంది గుడికి వెళ్ళి వచ్చినా కూడా నీసు తింటారు, కొంతమంది అసలు తినరనమాట. మరి వాళ్ళు తింటారో లేదో తెలియదు కదా, మనం తెచ్చి వండేస్తే మళ్ళీ తినకపోతే ఇబ్బంది కదా అన్న ఉద్దేశంతో ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని ఫుడ్ గురించి నేను ఫోన్ చేశాను అనమాట. ఫోన్ చేస్తే అన్న బయటికి వెళ్దాము వద్దు ఇంట్లో అని చెప్పేసి అన్నారు. సరే బయటే తిందాం, అన్న ఏమన్నా మొహమాట పడుతున్నాడేమో, బయటికి వెళ్ళి ఒక పూట తిన్నా కూడా ఇంకో పూట మనం ఇంటికి వచ్చేసి వండి పెడదాంలే అంటే మొహమొహాలు తెలియలే కదా. సంగీత అంటే నాకు అప్పుడో ఇప్పుడు ఫోన్లో కాల్లో టచ్లో ఉంటుంది కాబట్టి ఏం కాదు, కానీ మగవాళ్ళు తొందరగా తెలియని వ్యక్తులతో కలవాలంటే కలవలేరు కదా అని నేను అనుకొని సరే బయటే తిందాం ఈ పూట, సాయంత్రం వండుకుందాంలే అని చెప్పేసి ఇంకా నాగికి చెప్పాను. తర్వాత ఇల్లు అది ఊడ్చడం అయిపోయిన తర్వాత బట్టలన్నీ మడత పెట్టేసుకుంటున్నాను అనమాట. నేను అలా ఎక్స్పెక్ట్ చేశాను, అసలు జెంట్స్ తొందరగా కలవరండి, అందరితో జోవియల్గా ఉండరనమాట. కొంతమంది ఊరికే కలిసిపోతారు మా ఆయనలాగా. నేనైతే సుధాకర్ అన్న గురించి అట్లనే అనుకున్నా, అసలు కలుస్తాడో కలవడో, అన్న మొహమాట పడతాడేమో అని చెప్పేసి అనుకున్నా. కానీ అసలు నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే టోటల్ ఆపోజిట్. అన్న ఎంత ఫ్రెండ్లీగా ఉన్నాడు అంటే అసలు మస్తు ఫ్రెండ్లీగా ఉన్నాడు. మా సొంత అన్న మా ఇంటికి వస్తే నన్ను చూడడానికి వస్తే వెళ్తే ఎలా ఉంటుందో అట్లున్నాడు. నిజంగా చెప్తున్నాను, ఫుల్ జోవియల్గా ఉన్నాడు అన్న, ఫుల్ సరదా సరదాగా మంచిగా మాట్లాడుతూ కలివిడిగా బాగున్నాడు. సో నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అన్న దగ్గర నుంచి అదైతే. భలే హ్యాపీగా అనిపించింది నాకైతే. మా వాళ్ళే వచ్చారు, మా వాళ్ళే వచ్చి నన్ను చూసుకొని వెళ్ళిరేమో అన్నంత హ్యాపీగా అనిపించింది నాకు. ఇంకా బట్టలు అవన్నీ మడత పెట్టిన తర్వాత ఇడిచిన బట్టలు కూడా ఊరి నుంచి తీసుకొచ్చినవి అట్లా ఉన్నాయి కదా, వేస్తూ ఉన్నాను రోజు ఒక ట్రిప్పు. ఇంకా బెడ్షీట్లు అవి మార్చినవి కూడా ఉన్నాయి, కూడా ఉండే అనమాట. కొన్ని ఇంకా మా ఇంటి ముందు ఆరేస్తే మళ్ళీ క్లాత్స్ అన్నీ కనబడతాయి అని చెప్పేసి అక్క వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఆరేసి వచ్చాను. ఇంకొక ట్రిప్పు వాషింగ్ మిషన్లో అయితే వేసాను అనమాట. మొత్తం ఇల్లు అయితే నీట్గా సర్ది పెట్టేస్తాను. ఒకసారి ఒక లుక్ వేసి మీకు చూపిద్దాం అన్న ఉద్దేశంతో మొత్తం చూపిస్తూ ఉన్నాను. మడత పెట్టిన బట్టలు కూడా మొత్తం షెల్ఫ్లో పెట్టేశాను వాళ్ళు వచ్చే వరకు. ఇంకా కిచెన్ అదంతా ఊడ్చేసాను, మొత్తం సర్దేశాను. చాయ్ గిన్నె ఒకటి ఉంది, అది కూడా తీసేస్తానులేండి. ఇంకా ఇది కూడా బెడ్షీట్ మార్చిన తర్వాత, ఇది ఒకరోజు ముందే మార్చాను. సో ఈ మొత్తం దులిపేసి పక్క బట్టలన్నీ మడత పెట్టేశాను, నీట్గా పెట్టేసుకున్నాను అనమాట. మన వాళ్ళైనా కూడా ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు ఇల్లు కొంచెం చిందరవందరగా ఉందనుకోండి, మనశ్శాంతిగా ఉండదు, ప్రశాంతత ఉండదు, వాళ్ళకు కూడా అబ్బా చిరాకు చిరాకేసిద్ది అనమాట.
మనకి
ముందైతే ఇల్లంతా నీట్గా పెట్టేసుకున్నాం. మోస్ట్లీ మనది అలాగే ఉంటుంది. కొంచెం చిన్నపిల్లలు కదా, అది ఇది అక్కడ ఇక్కడ వేస్తారు. ఉండాల్సిన చోట కన్నా ఉండకూడని చోట్ల ఎక్కువ ఉంటాయన్నమాట. అందుకే మొత్తం సర్దేసి పిల్లలు ఇద్దరికి స్నానాలు చేయించేసి నాగీకి ఇచ్చాను. తర్వాత నేను స్నానం చేసి వచ్చిన తర్వాత ఆయన స్నానం చేశాక తల్లవి తూడ్చేసి చిన్నామెకి డైపర్ వేసి పెద్దామెకి బట్టలేసి ఉన్నారనమాట. డ్రెస్సెస్ ఏ వేయాలి ఏంటనేది కన్ఫ్యూజ్ అవుతారు, అందుకే డ్రెస్సెస్ వేయరనమాట. ఇంక నేను వచ్చాక డ్రెస్సెస్ తీసుకొచ్చి ఇద్దరు పిల్లలకి డ్రెస్సులు అయితే వేసేసాను. ఇంకా మా ప్రిన్స్ ఎప్పుడు వస్తారు, ఇంకెప్పుడు వస్తారు, ఇంకెప్పుడు వస్తారు అనింది. వచ్చిన తర్వాత అయితే ఆ జున్ను బండుతోనైతే మస్తు కలిసిపోయి ఆడుకుంది. భలే ఎంజాయ్ చేశారు వీళ్ళంతా. సో మీరే చూస్తారు వీడియోస్లో, అస్సలు ఎక్స్పెక్ట్ చేయం కూడా మేము. ఎంత ఎప్పటి నుంచో పరిచయం ఉండే, అంటే పరిచయం ఉంది కానీ ఎప్పటి నుంచో కలుస్తున్నారు వీళ్ళు, ఎప్పటి నుంచో బయటికి వెళ్ళే వాళ్ళే అన్నట్టుగా ఉన్నారనమాట. కొత్త వాళ్ళలాగైతే అసలు ఇంత కూడా లేదు. ఇంకా లక్కోడు కూడా నిద్రకు వచ్చేసి ఏడుస్తూ ఉండే అనమాట. పడుకోమ్మా పాలు ఇవ్వమ్మా పడుకుంటా అని ఇంకా బెడ్నే చూపిస్తూ ఉండే అనమాట. సరే అని ఇంకా ఆమెకైతే పాలు పట్టేసి కూర్చోబెట్టేశాను. ప్రిన్సమ్మని కూడా రెడీ చేసి ఫైనల్లీ తనైతే ఫోన్ చేసింది ఎక్కడ అను అని లొకేషన్ షేర్ చేస్తే వచ్చేసింది అనమాట. ఫుల్ హ్యాపీగా ఫీల్ అయినా. మా సందులో ఇల్లు పని ఎక్కువ మంది స్టార్ట్ చేశారండి. కొంచెం చిందరవందరగా ఉంది ఈ సందుకి. ఈ కంకర అవన్నీ అడ్డు ఉండడం వల్ల మున్సిపాలిటీ వాళ్ళు కూడా రావట్లేదు. ఇంకా అదే చెప్తున్నా, మా సందు ఇట్లుందని అయితే ఏమనుకోకు అని చెప్పి సంగీతకి. ఇంకొచ్చిన తర్వాత ఒక్క క్షణం కూడా ఖాళీగా లేము తెలుసా, మేమిద్దరం ఒక్క క్షణం కూడా విడివిడిగా లేము. నైట్ పడుకున్నప్పుడే మేము విడివిడిగా ఉంది. మోస్ట్లీ ఇద్దరం కలిసి ఎన్ని కబుర్లు చెప్పుకున్నామో, ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యామో, ఎంత క్వాలిటీ టైం స్పెండ్ చేసామో తెలుసా. అసలు ఫుల్ ఫ్రెండ్లీగా, ఫుల్ హ్యాపీగా చాలా బాగున్నాం, చాలా అంటే చాలా బాగున్నాం అనమాట. ఇంకా తను షార్ట్స్ వ్లాగ్స్ తను షూట్ చేసుకుంది, నేను వ్లాగ్ షూట్ చేసుకున్నాను. కొన్ని ఫొటోస్ దిగాము. అన్నతో కూడా నేను మొహమాట పడతాడేమో మాట్లాడేమో అనుకున్నాను, కానీ చెప్పాను కదండి ఫుల్ ఫ్రెండ్లీగా ఉన్నాడు. మా అన్న నాతో ఎట్లున్నాడో అట్లున్నాడు అనమాట. మాట్లాడుతూనే ఉండే అనమాట. ఇంకో విషయం అన్న దగ్గర ఏం నచ్చిందంటే నాకు, నా పిల్లల్ని కూడా మంచి క్యారీ చేసిండు, మస్తు ఎత్తుకున్నాడు, మాట్లాడిండు, సొంత కోడలని ఎంత ముద్దులు పెట్టుకొని ఎంత చేసుకుంటారో అంత చూసుకున్నాడు అనమాట. భలే హ్యాపీగా అనిపించింది నాకైతే. ఇంకా అన్నది కూడా ఎక్కడో కాదు, తెలంగాణలోనే మా అమ్మమ్మ వాళ్ళ దగ్గరే పాల్వంచ అనమాట. అలా అన్ని మాటలు మాట్లాడుకుంటూ షేర్ చేసుకొని అప్పటికప్పుడే ప్లాన్ చేసుకొని మేమైతే బీచ్కి బయలుదేరాం. అన్ఎక్స్పెక్టెడ్ ప్లాన్ అనమాట. నేనైతే బ్యాగ్ సర్దేసి కార్ ఎక్కేసా.
బావా మళ్ళీ మళ్ళీ
వెళ్ళిపోతా, ఊరు వెళ్ళిపోతా.
ఫస్ట్ టైం చాలా డేస్ తర్వాత, నా కాలేజ్ డేస్ తర్వాత ఫ్రెండ్స్తో బయటికి వెళ్తున్నానంటే ఇదే అనమాట. చాలా హ్యాపీగా ఉంది. సంగీత వాళ్ళు వచ్చారు, వాళ్ళతో పాటు వెళ్తున్నాము. నిజంగా ఫ్రెండ్స్తో అలా ట్రిప్స్ కానీ ఇలా బీచెస్ కానీ ఏదైనా ప్లానింగ్ ఉంటే భలే ఉంటుంది కదా.
వనభోజనాలు వనభోజనాలు వనభోజనాలు.
నాకు తను వెళ్దామా వస్తారా అని చెప్పేసి అని అంటే ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా వెళ్ళిపోదాం అని అన్నాను. మళ్ళా వాళ్ళకి ఓకే చెప్పేసిన తర్వాత మా ఆయన అడిగి వెళ్దాం అంటున్నా, ఎందుకంటే ఇంటి దగ్గర పనులు జరుగుతున్నాయి కదా అందుకనే. కానీ మా లక్ ఏంటంటే ఈరోజు సీలింగ్ వాళ్ళు రాలేదనమాట. ఎందుకు రాలేదు?
అది కాక అన్న కారు ఇంటికాడ ఉంచేసి బైక్ మీద ఏదో పని మీద బయటికి వెళ్ళాడంట. వెళ్ళాము, తీసుకొచ్చాము కూడా కారు.
సో చాలా చాలా హ్యాపీ, మాకు అన్ని అందుబాటులో ఉండి అంత అనుకూలంగా ఉండేసరికి అలా వెళ్ళిపోతున్నాం.
సెట్ అయింది.
భలే ఉంది హ్యాపీగా. కాకపోతే ఒక్క కారులోనే అందరం ఇరుక్కొని కూర్చోవడం ఇబ్బంది కదా. సో వాళ్ళది చిన్న కారు, ఇది కూడా చిన్న కారే, అందుకని ఇంకా వాళ్ళకి వాళ్ళు సపరేట్, మాకు మాకు సపరేట్ వస్తున్నాము. ఫుడ్ దగ్గర కలుసుకుంటాము, అక్కడ మళ్ళీ అందరం కలిసి అలా వెళ్ళిపోతాం.
హాయ్ ఫ్రెండ్స్, రెస్టారెంట్స్కి వచ్చాం ఫ్రెండ్స్.
వచ్చాం ఫ్రెండ్స్, తింటున్నాం ఫ్రెండ్స్.
తినేటప్పుడు మళ్ళీ వీడియో చేస్తాం ఫ్రెండ్స్.
మా వాళ్ళు మస్తు ఉన్నారు, మా ప్రిన్సీ బన్ను జున్ను మంచిగా ఉన్నారు, మస్తు ఆడుకుంటున్నారు. ఇక వాయిస్ ఏం రావు.
ప్రిన్సీ వస్తుందంట మా ఇంటికి.
ఇంకొకటి తను వచ్చినప్పుడు మేము కడుతున్నాం కదా ఇల్లు కూడా చూపించారు. నా ప్లాన్ ఏంటి, ఎలా కడుతున్నాము, ఏ ఏ రూమ్ దేనికి అనేది మొత్తం షేర్ చేసుకున్నాము. అన్న చూశాడు, ఇలా సంగీత కూడా చూసిందనమాట. ఇంకా తను కూడా మీరంతా అన్నట్టే ఒక మాట అందనమాట. అంటే పిల్లలు చిన్నగా ఉన్నప్పుడే ఇల్లు కడుతున్నారు చూడు, అది చాలా మంచిదను, మంచి ప్లాన్ చేశారని చెప్పేసి అనంది. నిజంగానే చిన్నగా ఉన్నప్పుడే పిల్లలు ఇల్లు కట్టేసామనుకోండి, ఇంకా వాళ్ళకి ముందుగా స్థిర ఆస్తి కోసం మనం ఇది ఆస్తి అని కాదు, ఇంకొక ఆందోళన ఉండదు, వేరే ఇళ్ళకి వెళ్ళాలి మారాలి అట్లా ఏముండదు అనమాట. సో సొంత ఇంటి ప్లాన్ అనేది ప్రతి ఒక్క డ్రీము. సో అది ఫుల్ఫిల్ అవుతుంటే భలే హ్యాపీగా ఉంటుంది. సో తను అన్నప్పుడు కూడా నాకు కూడా అదే అనిపించింది అనమాట. ఇంకా అక్కడ చాలాసేపు మా ఇంట్లోనే 1-2 అవర్స్ దాకా ఉండి నేను లగేజ్ ప్యాక్ చేసుకొని మాట్లాడుకొని ప్లాన్ చేసుకొని ఇంకా మొత్తానికి అయితే ఫుడ్ తినడానికి అయితే వచ్చేసినాం అనమాట. ఫుడ్ తినేసి ఇక్కడి నుంచి మేము బీచ్కి వెళ్ళే ప్లాన్ అనమాట. నేను సంగీతాన్ని ఆర్డర్ చేసాం. మా ఆయన ఒపీనియన్ కానీ అన్న ఒపీనియన్ కానీ ఏం తీసుకోలేదు. మాకు నచ్చినాయి అంటే అన్న ఫిష్ తినడంట, మా ఆయన కూడా తినడు, సంగీత కొంచెం తింటదంట, ఇంకా నేను కొంచెం తింటా, ఇంకొక నా ఒక్కదానికోసం ఎందుకులే అని చెప్పేసి ఇంకా వేరే సీ ఫుడ్స్ అలాంటివి ఏం ఆర్డర్ చేయలేదు, మటన్ కూడా ఏం ఆర్డర్ చేయలేదు, ఓన్లీ చికెనే. చికెన్లోనే వెరైటీస్ అయితే ఆర్డర్ చేసుకున్నాం అనమాట. ఇంకా కొంచెం ఆంధ్ర కదా స్పైసీనెస్ తక్కువ ఉంటుంది అన్న ఉద్దేశంతో ఉండే అనమాట. కానీ ఇక్కడ టేస్ట్ చేసిన తర్వాత ఈ స్పైసీనెస్ అయితే వాళ్ళు సాటిస్ఫై అయ్యారు, నిజంగా చాలా బాగుందన్నారు. నిజంగా మంగళగిరి ఆల్ఫాలో ఫుడ్ అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది, మంచిగా ఉంటుంది. ఇంకోటి ఇలా ఫ్యామిలీ మెంబర్స్కి సిట్టింగ్ బాగుంటుంది ఇక్కడ కూర్చోవడానికి. వేరే వాటిల్లో చైర్స్ అలా ఉంటుంది కాబట్టి పిల్లలతో చాలా ఇబ్బంది అవుతుంది. ఇట్లా సోఫా లాగా కింద కూర్చునేలాగా ఉందనుకోండి కొంచెం కంఫర్ట్గా ఉంటుంది. పిల్లలు కూడా తినిపించుకోవాలన్నా కూర్చోవాలన్నా వాళ్ళు కాస్త అటో ఇటో తిరుగుతూ ఆడాలన్నా కూడా బాగుంటుంది అనమాట. మా లక్కీ అయితే ఒక్క చోట కూర్చోలేదు, ఆ మొత్తం ఆ రూమ్లో మొత్తం తిరుగుతూనే ఉండే అనమాట. ఇంకా అట్లా అందరికీ ఫుడ్ అయితే షేర్ చేసిన తర్వాత నేను సంగీత స్టార్టర్స్ మాత్రం ఒక ప్లేట్లోనే తీసుకొని తిన్నాము. తర్వాత ఫుల్ మండి అయితే ఆర్డర్ చేసామన్నమాట, వచ్చేసింది. ఇంకా ఫుడ్ అయితే తినేస్తున్నాము. నిజంగా చాలా ఇయర్స్ తర్వాత ఇట్లా ఫ్యామిలీతో అంటే ఫ్యామిలీ అదే ఫ్రెండ్స్తో బయటికి రావడం అనమాట. ఫ్రెండ్స్తో బయటకు వస్తే ఆ హ్యాపీనెస్ వేరు కదా, భలే ఉంటుంది. ఇంకోటి మా ఆయన ఎక్కువ నేను ఫ్యామిలీకి దూరంగా ఉంటున్నా, ఫ్రెండ్స్ కూడా నాకు అంతగా ఎవ్వరు లేరులేండి. ఎవరన్నా ఉన్నా కూడా ఎక్కువ టైం వాళ్ళతో స్పెండ్ చేయమని పిల్లల్ని ఆయనే చూసుకుంటూ ఉంటాడనమాట. సేమ్ థింగ్ ఇక్కడ కూడా జరిగింది. సంగీతతో ఎక్కువ టైం స్పెండ్ చేశాను అనమాట. మా అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళినా కూడా మా చిన్నమ్మల ఇంటికి, చిన్నమ్మల ఇంటికి అట్లా పొమ్మని చెప్పేసి అని అంటాడు. పిల్లలు ఇద్దరిని ఆయన క్యారీ చేస్తూ ఉంటాడు అనమాట. నేను ఎప్పుడు ఒక్కదాన్నే ఉంటాను అని చెప్పేసి మా ఆయన నాకు ఆ టైం ఇస్తాడు. భలే హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఎవరన్నా ఏంటి సంగీత ఉంది తమ్నేల్లో వీళ్ళెవరు అని వచ్చి చూసిన వాళ్ళకైతే తెలుస్తుందని ఈ ఒక్క చిన్న విషయాన్ని షేర్ చేసుకుంటున్నాను. నేను హిందూ, మా వారు ముస్లిం అండి. మాది ఇంటర్ రిలీజియన్ మ్యారేజ్. మా మ్యారేజ్ అయ్యి 8th year running అనమాట. ఇద్దరు ఆడపిల్లలు మాకు. సో మా లైఫ్ ఎలా ఉంటుంది, లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది అనేది ఈ మా వ్లాగ్స్లో ఉంటుంది. ఖచ్చితంగా మీకు ఈ కంటెంట్ నచ్చింది. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే సంగీత సబ్స్క్రైబర్స్ కూడా వచ్చి చూస్తూ ఉంటే కూడా అర్థమవుతుంది అన్న ఉద్దేశంతో ఈ విషయం అయితే చెప్తున్నాను. ఇంకా ఫుడ్ అయితే కడుపు నిండా తినేసి నేనైతే సంగీత వాళ్ళ కారు ఎక్కేసాను. ఇంకా మా ఆయన కదీర్ ఒక్కడు వాళ్ళ మా కారులో వస్తున్నారు, నేనైతే సంగీత వాళ్ళ కారు ఎక్కేసి వస్తున్నాను అనమాట. అంటే ఎక్కువసేపు కలిసి ఉండొచ్చు, మాట్లాడుకోవచ్చు అనే ఉద్దేశంతో మేమిద్దరం అయితే ఒక చోట కూర్చున్నాం అనమాట.
ఇదండి భోజనం చేసేసాము. ఇంకా మళ్ళీ స్టార్ట్ అయిపోయాం బీచ్కి అయితే కదా. మా నేను సంగీత వాళ్ళ కార్లోకి వచ్చేసాను అనమాట. అలా కబుర్లు చెప్పుకుంటూ వెళ్ళిపోవచ్చు.
అక్కడ ఒకటి ఉంది కదా గేట్, అది మన ఊరు వెళ్ళేటప్పుడు
ఇక్కడ మంచి కూర్చో ఫ్రీగా.
టోల్ గేటా వస్తాయి, అన్ని చోట్ల వస్తాయి. అది అని పెద్దదా.
మన ఊరికి వెళ్ళేటప్పుడు అలా వస్తున్నాం కదా మేము, అప్పుడు కట్టుకున్నాం.
అలా మేమిద్దరం ఒక కార్లో కూర్చొని మాట్లాడుకుంటూ 1.5 జర్నీ అసలు ఒక్క నిమిషం కూడా తెలియలేదు. అలా కంటిన్యూస్గా మాట్లాడుకుంటూనే ఉన్నాము. అండ్ యూట్యూబర్స్ అంటే ఒక చిన్న లైన్ పెట్టుకొని మాట్లాడతారు, మా దగ్గర అయితే అలా లేనే లేదు. ఇద్దరం టిప్స్ షేర్ చేసుకున్నాం, ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకున్నాం, మాట్లాడుకున్నాం. చాలా అంటే చాలా హ్యాపీగా, ఫ్రెండ్లీగా, ఫుల్ జోవియల్గా అయితే ఉన్నామన్నమాట. భలే హ్యాపీగా అనిపించింది. ఫైనల్లీ బీచ్కి రీచ్ అయ్యాం.
కళ్ళు అయిపోయినాయి మా జున్ను కళ్ళు.
అయ్యో అయ్యో,
భయపడకు భయపడకు.
అగో ఎక్కడ చూడు, నీ కళ్ళు చూపి.
ఒకసారి ముంగట చూడు.
ఫైనల్లీ బీచ్కి అయితే రీచ్ అయినామండి.
అవునండి,
అగో
మాటల్లో పడి ఎంత 80-90 కిలోమీటర్స్ 100 కిలోమీటర్స్ ఉంది.
అగో అటు చూడు, వాటర్
ఇంత కూడా తెలియలే జర్నీ, అసలు తెలియలే.
ఎంతసేపు అవుతుందో అనుకున్నాం కానీ అట్లా అయిపోయింది జర్నీ.
అంత మాట్లాడుకుంటూ వచ్చా, అన్ని కబుర్లు చెప్పుకుంటూ వచ్చాం అనమాట. నిజంగా చాలా హ్యాపీగా ఉంది.
దిగుతుంది బండి, దిగుతుంది,
ఫుల్ gossiping.
Thank you,
దిగబడుతుంది కాక.
పాపం నేను అసలు వచ్చినా అని తెలియగానే అను అస్సలు వదలలే వాళ్ళ ఇంటికి వచ్చే వరకు.
అగో ఏటీవీలు ఉన్నాయి, అగో బైక్ నడుపుతున్నావు చూడు, వాళ్ళు ఎట్లా
Thank you Anu.
thank you.
నడుపుతున్నారు బైక్, అక్కడ car నడుపుతున్నారు చూడాలి.
నువ్వు వచ్చినందుకు కూడా thank you చాలా.
ఈసారి హైదరాబాద్కి వచ్చినప్పుడు మా ఇంటికి రావాలి పక్కా.
నేను నైట్ తప్పకుండా. అన్న
సుధా నిన్నే.
బాయ్ మా, బాయ్ మా.
ఫుల్ జోవియల్గా ఉన్నాడు అన్న కానీ సంగీత కానీ మస్తున్నారు మాకులాగే.
ఫైనల్లీ
బీచ్ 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 చూడండి. మాటలు వస్తాయి రావు, గాలి వస్తుంది ఫుల్గా.
ఉంది.
Hi friends.
Bye friends.
Hi friends. Hi friends. Hi friends.
చాలా టైం అయిపోయింది, దగ్గర దగ్గర 4, 4:30 అవుతుంది. సన్సెట్ అయినా చూడొచ్చు అన్న ఉద్దేశంతో ఈ టైంకి వచ్చేసాము. బీచ్కి అయితే రీచ్ అయిపోయామన్నమాట. ఇక్కడ కొన్ని వీడియోస్ అయితే తీసుకున్నాము. మేము 2 డేస్ బీచ్ని ఎంజాయ్ చేసాం. 2 డేస్ అంటే ఈ రోజు వెళ్ళిన రోజు సన్సెట్ చూసుకున్నాము. ప్లస్ నెక్స్ట్ డే మార్నింగ్ సన్రైజ్కి వెళ్దాం అనుకున్నాను కానీ అవ్వలేదు. సో కొంచెం లేట్గా లేచామన్నమాట. ఇంకా నెక్స్ట్ డే వ్లాగ్ కూడా వస్తుంది, అది కూడా మిస్ అవ్వకుండా చూడండి నెక్స్ట్ డే ఏం జరిగింది ఏంటనేది. ఇంకా మేమిద్దరం చెప్పాను కదా, మా అన్నని మా ఆయన్ని ఇద్దరిని వదిలేసి మేమిద్దరమే ఒక చోట ఉంటూ భలే ఎంజాయ్ చేసాంలేండి ట్రిప్పుని మాత్రము. భలే హ్యాపీగా అనిపించింది. ఇంకా మా ప్రిన్స్ అమ్మ పట్టిపోయింది బీచ్లో. సో అదొకటే కొంచెం అంటే నేను తీద్దాం అనుకున్నాను కానీ గట్టిగానే నొక్కున్నాయి కదా ఏం ఊడదులే అని అనుకున్నాము. అదొక పట్టిపోయింది. మా ఆయన అయితే ఏదన్నా పోతే మనం మంచిదే ఏం కాదు సముద్రంలో పోతే అని చెప్పేసి నన్ను చెప్పారులేండి. ఇంకొక కాలు పట్టి అయితే పోయింది. ఇంకా నయం నేను చేయనది కూడా వేసుకున్నాను, తీద్దాం అనుకోని కూడా గట్టిగా నొక్కుకున్నాను కానీ తీయలేదు. మోస్ట్లీ బీచ్కి వెళ్తే మాత్రం వస్తువులు అయితే తీసి వెళ్ళండి, గోల్డ్ ఉన్న సిల్వర్ ఉన్నా కూడా వెళ్ళండి. ఇది ఒక రైడ్ చేద్దాం అనుకున్నాము, నెక్స్ట్ డే మార్నింగ్ చేద్దాం. వాళ్ళు ఇవ్వరంట మనకి, హ్యాండ్కి ఇవ్వరంట, వాళ్ళు కూడా ఉంటారంట. సొంతంగా మనకి ఇస్తే బాగుండు అనిపించింది అనమాట. నెక్స్ట్ డే వెళ్దాం రైడ్కి. ఇప్పుడైతే బీచ్ క్లోజింగ్ టైం అంట, 5:30 అలా ఆ టైంకి క్లోజ్ చేస్తారు. సో ఫస్ట్ అయితే బీచ్ని ఎంజాయ్ చేద్దామని చెప్పేసి ఫస్ట్ బీచ్లోకి అయితే దిగాము. సన్సెట్ మాతో పాటు మీకు కూడా చూపించేసాం కదా, మేము కూడా బీచ్లోకి అయితే దిగాము. చిన్న చిన్న రీల్స్ చేద్దాము అని చెప్పేసి ఇంకా ట్రై చేసామన్నమాట. ఒక రీలు నాకంతగా రాదు కానీ స్టెప్స్ నేర్పిస్తే మాత్రం నేర్చుకొని కాస్త కూస్త డ్యాన్స్ వేయగలను, కానీ సొంతంగా వేయడం కానీ ప్రాక్టీస్ లేకుండా చేయడం కానీ రాదు. ముందు సిగ్గు వచ్చేసిద్ది అనమాట నాకు. అలా కొన్ని స్టెప్స్ సంగీత చెప్తేను నేను వేశానమాట. ఇంకా నాకు భలే హ్యాపీగా అనిపించింది. కొన్ని రీల్స్ అయితే చేద్దామని. ఇంకా వస్తువులు అన్నీ ఉంటాయి కదా, చేతుకున్న వాచ్లు కానివ్వండి, ఫోన్లు, చిల్లర డబ్బులు అవన్నీ ఒక కవర్లో వేసాము. ఇంకా ఆ కవర్ అయితే కార్లో పెట్టేసి వస్తా అని వెళ్ళారనమాట. తర్వాత ఇచ్చాము కవర్ని. ఇంకా మేమైతే స్టెప్స్ అయితే ప్రాక్టీస్ చేసాము. ఇంకా కొన్ని విషయాలు అయితే మీతో మాట్లాడాలి, రేపు వాటి బ్లాగ్లో అయితే క్లియర్గా మాట్లాడతాను. ఇక్కడ సాంగ్ అయితే లేదు, అస్సలు సిగ్నల్స్ లేవన్నమాట. 2 ఫోన్లు పెట్టుకొని ఒక ఫోన్లో సాంగ్ వస్తూ ఉంటే ఒక ఫోన్లో క్యాప్చర్ చేయొచ్చు అన్న ఉద్దేశంతో ఉండే, కానీ సిగ్నల్ లేక సాంగ్స్ ఓపెన్ అవ్వట్లేదు, పాటలు రావట్లేదు అనమాట. ఇంక ఇదంతా అవ్వదులే మనమే పాడుకుందాం అని చెప్పేసి సంగీత పాట లేదంది, కానీ నేను బాగా పాడానండి క్లియర్గా, నేను పాడాను, నేను పాడే పాట ఉంది అనమాట. సో ఊరికే జస్ట్ జోకింగ్ అనమాట. ఇంకా వచ్చింది కొన్ని స్టెప్స్ అయితే చెప్పాము. అదొక స్టెప్ అలా పడాలా అని చెప్పేసి తను పొరపాటున పడ్డది, నేను కావాలని పడ్డాను, జస్ట్ జోక్గా అనమాట, మిమ్మల్ని ఎంటర్టైన్ చేయాలని. సో అలా ఇష్క్యూ అని చెప్పేసి అన్నాము.
బాగా మంచి టైం స్పెండ్ చేసామండి. ఇంకా ఎలా ఉన్నాం ఏంటనేది రేపటి వ్లాగ్లో వస్తుంది. ఫుల్ కోల్డ్ అయింది, ఫుల్ ఫీవర్ అనమాట. అసలు వాయిస్ ఇవ్వడానికి కూడా అసలు అవ్వట్లేదు. కానీ వ్లాగ్ లేట్ అవుతూ ఉంటే చాలామంది అడుగుతూ ఉన్నారు. అంటే 3 డేస్ అయింది మేము వెళ్ళిన రోజే వెంటనే రీల్ పోస్ట్ చేయడం వల్ల మీకు అంత లేట్గా అనిపిస్తుంది. కానీ మొన్నే అండి, నిన్న ఒక్కరోజే గ్యాప్ తీసుకుంది, ఇవాళ ఆల్రెడీ పోస్ట్ చేసేస్తున్నాను కూడా అంతే. ఇంకా అలా పిల్లలతో అయితే ఫుల్గా ఎంజాయ్ చేసినాం. చేతులు అయితే ఏం ఉంచుకోలేదు, ఇంకా ఫోన్ కూడా ఇచ్చేస్తున్నాం. ఫోన్ కూడా ఇచ్చేసి మా ఆయనేమో లక్కీ గారిని పట్టుకొని ఉండే అనమాట. తర్వాత అన్న కూడా ఫుల్ క్యారీ చేసిండు లక్కీని. నేను మా ఆయన కూడా ఫుల్గా బీచ్లో ఎంజాయ్ చేసాము. ఎవరైనా వస్తే వాళ్ళే ఎంజాయ్ చేయడానికి చూస్తారు కానీ పిల్లల్ని ఒకరి పిల్లల్ని ఒకళ్ళు అయితే క్యారీ చేయరు. అలా మా అన్న కానీ మా ఆయన కానీ జున్ను బన్నుని మా ఆయన పట్టుకోవడం కానీ, ప్రిన్సీ లక్కీ కానీ అన్న పట్టుకోవడం కానీ మస్తు చూసుకున్నారనమాట. ఆ విషయంలో నాకైతే ఫుల్ హ్యాపీగా అనిపించింది. మోస్ట్లీ నాకు సంగీతకి అన్న ఉన్ను నాగి అయితే ఫుల్ టైం ఇచ్చారు. చాలా ఆడాం, చాలా ఎంజాయ్ చేసాము. భలే హ్యాపీగా అనిపించింది. మన సొంత ఫ్యామిలీ మెంబర్స్ వస్తే ఎలా కేర్ చేస్తారో అలాగే చూసుకున్నారు. కొత్త అన్నట్టుగా అయితే ఏమీ లేకుండే అనమాట. నిజంగా ఇట్లా ఉంటారని అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయమన్నమాట. సో అంత జోవియల్గా అంత ఫ్రెండ్లీగా ఉన్నది సంగీత కూడా, భలే హ్యాపీగా అనిపించింది. Thank you so much Sangeetha for your valuable time, things and ఇంక ఎక్సెట్రా ఎక్సెట్రా. ఎంత బాగున్నావో నాకైతే భలే హ్యాపీగా అనిపించింది. ఖచ్చితంగా ఈ వ్లాగ్ చూస్తావు నువ్వు, నేను అదే చెప్తున్నాను. నాకైతే మస్తు హ్యాపీగా అనిపించింది. సో చాలా సంవత్సరాల తర్వాత ఇలా ఫ్రెండ్స్తో బయటికి రావడం అనే ఫీలింగ్ అయితే వచ్చేసింది అనమాట. అంటే మన సొంతం ఏదో పరిచయం ఉన్న ఫ్రెండ్స్తో వచ్చినట్టుగా ఉంటే ఎట్లుంటుందో అట్లా వచ్చినట్టుగా అనిపించింది అనమాట. బీచ్లో ఫుల్గా ఆడిన తర్వాత వాళ్ళు వెళ్ళిపోండి అన్నప్పుడు మేము బయటికి వచ్చినాం. బయటికి వచ్చి రాగానే సంగీత మామిడికాయ తీసుకుంది. ఇంకా మామిడికాయ ముక్కలు కొట్టించేసి ఆ ముక్కల్ని తినుకుంటూ వ్యూని ఎంజాయ్ చేస్తూ ఇంకా మేమైతే రూమ్కి బయలుదేరాం. రూమే కష్టంగా దొరికింది. రూమ్కి ఫుడ్కి కొంచెం ఇబ్బంది అయిపోయింది అనమాట. అసలు ఏం జరిగింది, మాకు రూమ్ దొరికిందా లేదా, ఎక్కడ దొరికింది, ఎంత తిరిగాము, ఏం తిన్నాము, అసలు ఫుడ్ దొరికిందా లేదా అనేది నెక్స్ట్ బ్లాగ్లో వస్తుంది. ఏం తిప్పలైంది అనేది మీరు నెక్స్ట్ బ్లాగ్లో చూడండి, తప్పకుండా మిస్ అవ్వద్దు. ఇంకా తన ఛానల్లో కూడా చిన్న చిన్న రీల్స్, షార్ట్స్ అండ్ వ్లాగ్ కూడా వచ్చింది. సో తన ఛానల్లో కూడా చూసేయండి. అండ్ బీచ్లో నుంచి వెళ్ళేటప్పుడు కూడా అన్న కార్లోనే అందరం ఎక్కేసి ఇంకా హోటల్ రూమ్ వెతుకులాటకైతే వెళ్ళిపోయామన్నమాట. ఈ సరౌండింగ్స్లోనే రిసార్ట్స్లోనే దొరికిద్ది అనుకున్నాము, కానీ దొరకలేదు. ఏం జరిగింది, ఎక్కడ దొరికింది, ఎక్కడ ఉన్నామనేది నెక్స్ట్ వ్లాగ్లో వచ్చింది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. అండ్ మీకు తోచిన కామెంట్, మీకు ఏమనిపించింది, ఎలా అనిపించింది ఏంటనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. At least heart symbol, dot లేదంటే స్మైల్ సింబల్ ఏది తోస్తే అదైతే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో చెప్తారు అని అనుకుంటున్నాను. Thank you so much for watching. Bye all of you, have a good day. ఇంకా మేమందరం ఒక కార్లో వెళ్ళాం, మా వారు ఒక కార్లో వచ్చారనమాట. నెక్స్ట్ వ్లాగ్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. Bye bye.